తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో గురువారం టీటీడీ ఈవో శ్యామలారావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరులతో కలిసి టిటిడి ఛైర్మన్ బీఆర్ నాయుడు భక్తులకు వడవడ్డింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ తాను బాధ్యతలు స్వీకరించిన తర్వాత అన్నప్రసాదం మెనూలో భక్తులకు అదనంగా ఒక పదార్థం వడ్డించాలని ఆలోచన కలిగిందన్నారు. ఈ విషయాన్ని సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లగా ఆయన అంగీకారంతో వడల వడ్డింపు కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించామన్నారు. ఇప్పటికే భక్తులకు నాణ్యమైన దినుసులతో భక్తులకు రుచికరమైన అన్నప్రసాదాలు అందిస్తున్నట్లు టిటిడి ఛైర్మన్ బీఆర్ నాయుడు తెలియజేశారు. భక్తులకు పంపిణీ చేసే వడ తయారీలో శనగపప్పు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, సోంపును ఉపయోగించనున్నారని తెలిపారు. అన్నప్రసాద కేంద్రంలో ఇకపై ప్రతిరోజు ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ముప్పై ఐదు వేల వడలను భక్తులకు వడ్డించనున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో ఈ సంఖ్యను మరింతగా పెంచి భక్తులకు రుచికరమైన భోజనం అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు శాంతారాం, డిప్యూటీ ఈవోలు లోకనాథం, రాజేంద్ర, క్యాటరింగ్ ప్రత్యేక అధికారి శాస్త్రి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ అన్నప్రసాదం సెంటర్కి వచ్చి భోజనం చేయటం జరిగింది. ఆ సందర్భంగా నా మనసులో ఒక ఆలోచన వచ్చింది, ఇంకొక పదార్థం పెడితే బాగుంటుందని. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళటం, వారు వెంటనే ఆమోదించటం, ఆ తర్వాత అధికారులతో చర్చించి బోర్డు సమావేశంలో ప్రవేశపెట్టి అందరి ఆమోదయోగ్యంతో ఈరోజు మసాలా వడ ఇంట్రడ్యూస్ చేయాలని అనుకున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యరూపం దాల్చింది. దీనికి జనవరి ఇరవయో తారీఖు నాడే ట్రయల్ రన్ వేశారు మన అధికారులు. అది బాగా సక్సెస్ అయింది, చాలా రుచికరంగా ఉందని చెప్పేసి ఫీడ్బ్యాక్ వచ్చింది. దానికి అనుగుణంగానే కొంత సమయం పట్టింది, ఎందుకంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, వంట కావాల్సిన ముడి సరుకులు అయితేనే ఉంది, దానికి కావాల్సిన సిబ్బంది అయితేనే ఉంది, అవన్నీ సమకూర్చుకోవటం. ఈ రోజు నుంచి ముప్పై ఐదు వేల వేల మందికి వడలు సప్లై చేయాలని అనుకుంటున్నారు. ఇక దీన్ని ఇంకా పెంచి అందరికీ అందుబాటులో తెచ్చేదానికి మన అధికారులు కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో భాగస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది మంచి పరిణామం. భక్తులందరూ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
All of you know that uh, lakh, lakhs of pilgrims come to visit uh, Sri Lord uh, Venkateswara Swami. They, ca- they take uh, Annaprasadam. So mainly in this Tarigonda Vengamamba Annaprasadam complex, number of people have their breakfast, lunch and dinner.
So previously there used to be a lot of complaints on the quality of the Annaprasadam, different items supplied. So Honorable C M Sri Nara Chandrababu Naidu Garu directed us that, uh, we should give highest priority to the quality of Annaprasadams given to the devotees. So as per that, we have taken number of steps to improve the quality. So basically, starting with, uh, the quality of the ingredients which are procured. One of them is, uh, rice. The quality of the rice, there were a lot of problems regarding the quality of the rice. So, so we streamlined all the procurement systems regarding the rice and other ingredients. Along with that, Honorable C M directed that we should introduce some more items in the menu. Presently, we are giving only seven items. So we want to introduce one more item. So masala vada we want to start. So board, T T D board has taken a resolution accordingly. And today we started, uh, uh, distribution of, uh, masala vada to the pilgrims. We started with uh, thirty-five thousand numbers. We are required to take, uh, some more cooks and servers. As soon as that is completed, we'll, uh, ensure that each and every one taking Annaprasadam gets. So we have started with lunch. Those are